నేనే సిరిసిరి మువ్వనని అప్పుడు బావకు చెప్తానత్తయ్య. అపూర్వ దగ్గర సాక్ష్యాలున్నాయి కదా, అవి ఎలాగైనా తన దగ్గర నుంచి తీసుకొని అప్పుడు నేనే మువ్వనని చెప్పేస్తా అత్తయ్య అనే విధంగా శారదకు చెప్తుంది. సరమ్మా అని చెప్పేసి ఇక వెళ్ళి పడుకోపో, చాలా లేట్ అవుతుంది అమ్మా అని శారద అన్న తర్వాత సరత్తయ్య అని పడుకునడానికి వెళ్తూ ఉంటుంది. ఈలోపు ఇక శివకు మాత్రం బిందు అన్న మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అసలు బిందు ఇలా ఎందుకు మాట్లాడింది, ఎందుకు నన్ను ప్రేమలోకి దించింది, ఇక ప్రేమిస్తున్నానని చెప్పేసి ఎందుకు నాకు ఇలా చెప్పి ఇప్పుడు నీ దగ్గర ఏ డబ్బులు లేవు, నన్ను ఎలా సాగుతావని ఎందుకు అడుగుతుంది? తనతో నేరుగా మాట్లాడాలి. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకు భయపడి ఈ మాటలందా, లేకపోతే నన్ను ప్రేమించడం లేదా? ఎలాగైనా సరే ఈ రాత్రికి బిందును కలిసి ఏ విషయం తెలుసుకుంటాను, అప్పుడే నాకు మనసు కుదుట పడుతుంది, లేకుంటే బిందును కలవడానికి వీలు పడదు అనే విధంగా అక్కడి నుంచి శివ వెళ్ళిపోతుండగా ఈలోపు భూమి పడుకున్న దానికి గగన్ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. శివ వెళ్తుండగా ఏంటి వీడు ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పేసి ఇక టెర్రస్ పై నుంచి చూస్తుంది. శివ అక్కడి నుంచి బయలుదేరుతాడు. వీడు ఎక్కడికి వెళ్తున్నట్టు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఈ విధంగా గగన్ దగ్గరికి వెళ్ళి బావా బావా అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటి ఏంటి అని అడుగుతుండగా శివ ఎక్కడికి వెళ్తున్నాడో తెలియట్లేదు బావా, కానీ ఈ టైంలో వెళ్తున్నాడు. ఏంటి శివనా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళడం ఏంటి, ఏమో బావా అర్థం కావట్లేదు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుంది. ఇక మరోవైపు నక్షత్ర ఇచ్చిన ఊహించిన ట్విస్టుకు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈలోపు పాల గ్లాస్ పట్టుకొని నక్షత్ర చెర్రి దగ్గరికి వెళ్తుంది. ఇదిగో చెర్రి, నువ్వు అన్నట్టే ఆడుతున్నాను కదా, మమ్మీకి చెప్పకుండా కూడా ఈ విషయం అలాగే దాచిపెట్టమన్నావు కదా, అలా అని చెప్పేసి నన్ను ఇలా మాటి మాటికి ఇక బెదిరించడం కరెక్ట్ కాదు. ఏంటి నక్షు బాధపడుతున్నావా? ఏం చేద్దాం, కొన్ని కొన్ని తట్టుకోవాల్సి తప్పదు. ఎందుకంటే కొంతమంది సంతోషం కోసమైనా మనం నచ్చకపోయినా కూడా పని చేస్తూనే ఉండాలి. అది నువ్వు కాస్త ముందు ముందు నీకు నేర్పుతాలే. పాల గ్లాసు పట్టుకొని వచ్చావు కదా, సర్లే నీ మనస్సాక్షికి ఎప్పుడు నచ్చితే అప్పుడే నాతోని హ్యాపీగా సంసారం చేద్దులే. ఆ పాల గ్లాసులో ఉన్న పాలిస్తే నేను తాగి పడుకుంటానులే అని చెప్పేసి ఈ విధంగా అంటాడు. ఒరే చెర్రిగా, నువ్వు నన్ను ఎలా బ్లాక్మెయిల్ చేస్తున్నావో, అంతేకాకుండా ఆఖరికి మా మమ్మీకి కూడా చెప్పకుండా నన్ను ఎలా టార్చర్ పెడుతున్నావో అంతకంత నీ మీద పగ తీర్చుకుంటానరా అని చెప్పేసి నక్షత్ర అనుకుంటుంది. ఇక మరోవైపు అందరూ పడుకుంటారు కదా, ఈలోపు మెల్లిగా డోర్ తీసుకొని వస్తుండగా ఈలోపు మీరా కిందికి వచ్చేస్తుంది. కిందికి వస్తూ అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్ది పడుకుంటున్న సమయంలో ఇక మెట్ల కింద ఉన్న డోరు శబ్దం వినబడుతుంది. ఇదేంటి అసలు డోర్ తీసింది, ఎవరొచ్చారు ఈ టైంలో అని చెప్పేసి ఇక అదే సమయానికి కంగారు పడుతూ ఉంటుంది. అమ్మో దొంగోడేమన్నా వచ్చాడా ఏంటి అని చెప్పేసి అందరినీ హాల్లోకి పిలుస్తుంది. ఏంటమ్మా ఎందుకు పిలిచావంటుండగా, ఏం లేదురా చెర్రీ, ఇందాక నేను డోర్ లాక్ చేశాను, ఇప్పుడు డోర్ తీసింది, అయ్యో నేను డోర్ తీసొచ్చానే అని చెప్పేసి ఈ విధంగా శివ డోర్ లోపల ఉండి కంగారు పడిపోతూ ఉంటాడు. అక్కడ డోరు అదే మెట్ల దగ్గర డోర్ శబ్దం వినపడుతుంది, అక్కడ ఏదో శబ్దం వినపడుతుంది అని చెప్పేసి మీర వెళ్ళి డోరు ఓపెన్ చేసేసరికి ఆ డోర్ లోపల శివ ఉంటాడు. శివను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే శివ కాలర్ పట్టుకొని, నువ్వేంట్రా ఎందుకొచ్చావురా, ఆ రోజు బిందు దగ్గర నుంచి తప్పించుకుంది నువ్వే కదరా, అంటే బిందును ప్రేమిస్తుంది నువ్వే కదరా అని చెప్పేసి శివను చాలా చిత్రహింసలు పెట్టి కొడుతూ ఉంటుంది అపూర్వ. ఇక బావా వీడు చాలా మేధావి బావా, బిందును ట్రాప్ చేసి ప్రేమించి పెళ్లి చేసుకోవాలని లేపుకపోవడానికి మన ఇంటికి వచ్చాడు బాబా, వీన్ని వదిలిపెట్టకూడదు బావా, వీన్ని ఎలా అంటే పట్టపగలు చుక్కలు చూపించాల బావా అని చెప్పేసి అంటుండగా ఈలోపు ఇక గగన్ బయలుదేరుతాడు. అదే సమయానికి అరే చెర్రీ అక్కడున్న చీరందుకోరా అని చెప్పేసి శరత్చంద్ర అన్న తర్వాత ప్లీజ్ అండి దయచేసి నన్ను వదిలిపెట్టండి అని ఈ విధంగా అన్నా కూడా వదిలిపెట్టంరా, మా ఇంటి అమ్మాయిని లేపకపోవడానికి ఇక్కడికి వచ్చావని అర్థమవుతుందిరా అని చెప్పేసి ఈ విధంగా వెంటనే చీరకు కట్టేస్తాడు. ఇలాంటి వానికి ఇలా సాదాసీదగా ఒంటి మీద దెబ్బలు పడితే గాయం తగిలిపోతుంది. అసలు వాడు ప్రేమించకుండా ఆ కళ్ళను కాల్చేస్తే సరిపోతుంది కదా బావా అని అంటుండగా, ప్లీజ్ అపూర్వ వదిలిపెట్టు, ఏసో తెలిసి తెలియక చేశారు. అదేంటి కేపీ వాడికి వత్తోసు పలుతున్నావు, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నువ్వు ఈ పని చేయాలి, నీ కూతుర్ని లేపకపోవడానికి ఇక్కడికి వచ్చాడు. ఇక భూమి వాళ్ళ తమ్ముడు అలా చేయడని నాకు బాగా తెలుసు, అలా అని చెప్పేసి అతని మాటలు వినిపించుకోకుండా మనం ఇలా చేయడం కూడా కరెక్ట్ కాదు అని అంటుండగా మరోవైపు వీడేం చెప్తాడు, ఆ రోజే వీడు బురకా వేసుకొని నా దగ్గర నుంచి తప్పించుకున్నాడు, కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో వీడు తప్పించుకోలేడు బావా, వెంటనే వీన్ని కళ్ళు కాల్చేస్తే వీన్ని ప్రేమించడం పెళ్లి చేసుకోవడం ఏది జరగదు. వస్తే భూమి ఈరోజు నీ తమ్ముడు నా చేతిలో చిక్కాడే అని చెప్పేసి మనసులో అపూర్వ అనుకుంటుంది. ఏ గోరంట పిన్ని వెళ్ళి తీసుకురాపో అనేసరికి వెంటనే ఇక కరెంట్ వైర్లు తీసుకొని వస్తుంది. ఈలోపు వీళ్ళంటి వాణ్ణి వదిలిపెట్టకూడదు అని చెప్పేసి కళ్ళల్లో కరెంటు పెట్టబోతుండగా ఈలోపు కర్ర తీసుకొని వచ్చి గగన్ విసిరి కొట్టేసరికి చేతిలో ఉన్న ఆ వైర్లు కింద పడిపోయి అదే సమయానికి అపూర్వ కూడా కింద పడిపోతూ ఉంటుంది. వెంటనే అందరూ గగన్ని చూసి షాక్ అయిపోతారు. ఏంటి అసలు ఏ అధికారంతో శివ మీద చెయ్యెత్తుతున్నారు? శివ ఎవరనుకుంటున్నారు? నా ఇంటి మనిషి. నీ ఇంటి మనిషి అయితే నా ఇంటి మీదికి ఎందుకు పంపించావు అనే విధంగా అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకు పంపించావని చెప్పేసి నీకు అధికారం అడిగే రైట్స్ లేవు. అయినా రేపు కాబోయే నా ఇంటి అల్లుడు, అలాంటి శివను నువ్వు కట్టేసి కొడుతూ ఉంటే ఈ గగన్ చూస్తూ ఎలా ఊరుకుంటా అనుకున్నా. మొత్తం ఇంటిని పీకి పందిరేసి ఇల్లు మొత్తం ఇక ఎలా తెలుసా, పట్టపగలు చుక్కలు చూపించే దద్దరిల్లా చేస్తాను. అపూర్వ, ఒకప్పుడు వేరు ఇప్పుడు వేరు. ఎందుకంటే నా ఇంటి అల్లుడు శివ అని చెప్పేసి అనేసరికి బిందు శివ షాక్ అయిపోతారు. అసలు వీడు ఎందుకు పంపించారు, వీడిని ఏం చేయడానికి నా ఇంటికి పంపించారు అని అపూర్వ అడుగుతుండగా నేను చెప్తాను అపూర్వ అని చెప్పేసి భూమి వస్తుంది. భూమిని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఎప్పుడు ఎవరిని చంపుదామా, ఎవరిని ఇక ఏదో ఒకటి చేద్దామా అని చెప్పేసి నువ్వు ప్లాన్ చేస్తూనే ఉంటావు. ఎందుకంటే ప్రాణాలు తీయడం నీకంత సులువు కదా. ఏంటి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు భూమి? నేను ఎక్కువ మాట్లాడుతున్నానా? అసలు శివ ఎందుకొచ్చాడో తెలియకుండానే తనని ఇంతలా కొడుతున్నావే, వాడు ఎందుకొచ్చాడో కనీసం అర్థమవుతుందా? బిందు దగ్గరికి బుక్ కోసం వచ్చాడు. ఇక బిందు పడుకుందేమో అని చెప్పేసి అనుకున్న టైంలో భయంతో వాడొచ్చి ఇక మెట్ల దగ్గర దాచుకున్నాడు. అది మీరు అపార్థం చేసుకొని వాణ్ణి చావగొడుతున్నాడు. అలా అని చెప్పేసి నువ్వు నీ ఇష్టం ఉన్నట్టుగా నా తమ్ముడని తెలిసి కూడా నీ చిత్రహింసలతో వాణ్ణి బాధ పెడుతున్నావు అని అంటుండగా, ఏరా నిజం చెప్పురా, నువ్వు బిందు దగ్గరికి బుక్కు దగ్గరికి వచ్చావా లేకుంటే వేరే ఉద్దేశంతోనే వచ్చావా? అమ్మో ఇప్పుడు నిజం చెప్తే అక్క బావ ఇక పరువు పోతుంది, ఎలా అయితే అలా జరిగింది అని చెప్పేసి, అవునండి నేను బిందుకు బుక్ ఇచ్చాను, ఆ బుక్కు రేపు ఎగ్జామ్స్ కదా అది తీసుకునడానికి వచ్చాను, మరి ఇంత రాత్రి వచ్చావేంట్రా అని అంటుండగా, అంటే నాకు ఎగ్జామ్ అని చెప్పేసి మెసేజ్ వచ్చిందండి, అందుకనే బిందు దగ్గర బుక్ ఉందని చెప్పేసి దాని దగ్గరకు వచ్చేసరికి మీరు ఇలా నన్ను కొడుతున్నారు అంటుండగా, అపూర్వ వెనక ముందు ఆలోచించకుండా నీకు మనుషుల ప్రాణాలు తీయడం తేలికలే అని చెప్పేసి అంటుండగా, ఇదంతా కావాలని మీరు పక్కడ్బందీగా ప్లాన్ చేసి వచ్చారని నాకు బాగా తెలుసు అని అంటుండగా, ఎవరు ఎలాంటి ప్లాన్ చేసి ఎవరు ఎలాంటి ప్రాణాలు తీసేది కూడా తెలియట్లేదు. అరే నీకు రావాలనిపిస్తే నాకు ఒక మాట చెప్పేదుంటే నేను ఫోన్ చేసేదాన్ని కదా, ఇప్పుడు చూడు ఎన్ని దెబ్బలు. అపూర్వ ఇంకొకసారి నా తమ్ముని మీద చెయ్యి వేస్తే మర్యాద దక్కదు అని చెప్పేసి ఇక భూమి గగన్ శివన్ తీసుకొని వెళ్తుండగా శివ వెనక్కి వెనక్కి ఇక బిందును చూస్తుండగా బిందు మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే గగన్ అనే చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ పూర్ణికి శివకు ఇద్దరికి పెళ్లి జరుగుతుంది, నా ఇంటి అల్లుడు అవుతుంది అని చెప్పేసి అనేసరికి ఇక శివకు క్షమాపణ ఒక్క నిమిషం భూమి అని చెప్పేసి అంటాడు. అప్పుడు గగన్ శివన్ తీసుకెళ్ళి, అపూర్వ వెంటనే శివ క్షమాపణ అడుగు. ఏంటి క్షమాపణ అడుగుతావా లేదా అని అన్న తర్వాత అప్పుడు అపూర్వ గగన్ గట్టిగా వాయిస్ విని క్షమించు అని చెప్పేసి అంటుంది. ఇంకొకసారి నా ఇంటి మీద నా వాళ్ళ మీద చెయ్యి వేస్తే నీ చెయ్యి తీసి ఇరిచి పడేస్తా అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడు. అపూర్వ కోపంతో లోపలికి వెళ్ళిపోతుంది. ఇక బిందు చాలా బాధపడుతూ ఉంటుంది. గగన్ చెప్పిన మాటలు గుర్తు చేసుకొని నేను శివను చాలా దూరం చేసుకుంటున్నాను మూర్ఖత్వంతో. ఎందుకంటే శివ ప్రాణాలు అపూర్వతయ్య ఎక్కడ ప్రాణాలు తీస్తుందని ఇలా మాట్లాడుతున్నాను. అసలు నేను ఎవరి కోసం బ్రతకాలి? వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారు, నేను బ్రతికి ఏం లాభం అని చెప్పేసి వెంటనే ఇక విషం బాటిల్ పట్టుకొని తాగబోతుండగా అదే సమయానికి చెర్రీ చూస్తాడు. మరి చెర్రీకి శివ బిందు ప్రేమించుకున్న విషయం తెలుస్తుందా?